హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఉట్ల పరస జరుగుతుంది ఫ్రెండ్స్. వచ్చినాము, జనాలు చూడండి ఫ్రెండ్స్. ఉట్ల పరస చూడండి, ఉట్ల పరస ఇక్కడ జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఉట్ల పరస ఫ్రెండ్స్, మైలేపల్లి, కొచ్చేరు మండలము, పుట్టపర్తి జిల్లా అది. చూడండి ఫ్రెండ్స్, ఉట్ల పరస జరుగుతుంది ఇక్కడ బ్రహ్మాండంగా. చూపిస్తాం ఫ్రెండ్స్. అమ్మా ఇదో చూడు, అక్కడ కట్టినారు ఉట్లు పర్స్ అనేది, అది ఎక్కాలి ఫ్రెండ్స్. పైన కనపడుతుంది చూడండి అది. చూడు అదే ఉట్లుమాన ఎక్కాలి. ఉట్లుమాన ఎక్కితే పైన అయినా పెట్టింటారు అంటవా, బంగారు ఉంగరం ఏంది పెట్టినారు ఫ్రెండ్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఉట్ల పర్స్ బ్రహ్మాండం జరుగుతుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, భక్తాదులు అంతా వచ్చారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్రహ్మాండం జరుగుతుంది ఉట్ల పరస. జనాలు ఇంకా ఇప్పుడు ఇప్పుడు కలుతున్నారు ఫ్రెండ్స్. జనాలు ఇప్పుడు ఇప్పుడు కలుతున్నారు ఫ్రెండ్స్ చూడండి. అదే ఉట్ల పరస ఫ్రెండ్స్ చూడండి. ఉట్ల చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పర్స్ ఇక్కడ బ్రహ్మాండం జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా క్యాష్ మీ KSP star Nagabhushan friends.